హాయ్ ఫ్రెండ్స్, అయితే నేను dscలో చేసిన తప్పులు లోపాల్లో రెండోది ఏంటంటే ఈ జీకే కరెంట్ అఫైర్స్ అండి. జీకే కరెంట్ అఫైర్స్ని బాగా నెగ్లెక్ట్ చేస్తాను అనమాట. ఎంత నెగ్లెక్ట్ చేశానంటే ఇదిగో చూడండి, మిగతావన్నీ అప్డేట్ అయ్యాను. ఇప్పుడు ఇది నైన్త్ క్లాసు కొత్త టెక్స్ట్ బుక్ అనమాట, సోషల్ స్టడీస్ ఇవి అప్డేట్ అయ్యాను. అలాగే ఈ question papers, old question papers అన్నీ కొత్తవే, అన్నీ కొత్తవే తీసుకున్నాను. కానీ జీకే కరెంట్ అఫైర్స్ వచ్చేటప్పటికి ఓల్డ్ టూ థౌజండ్ ఎయిటీన్ ఎప్పుడుదో ఇది, కొత్త తీసుకోవాలంటే ఎందుకులే నెగ్లిజెన్స్. ఇది కూడా అప్పుడు అవనిగడ్డలో మా ఫ్రెండ్స్ వాళ్ళు కోచింగ్కి వెళ్తే వాళ్ళ దగ్గర నుంచి జిరాక్స్ తీపించుకున్నారనమాట. నేను కోచింగ్ తీసుకోలేదని నేను అనలేదు. సో అవే నేను ఇదివరకు వీడియోలో కూడా చూపించాను, ఇది అవి జిరాక్స్ తీసుకున్నాను, అవే అనమాట ఓల్డ్వే. అంటే స్టాక్ జీకే అనేది మారదులేండి, అయినా నెగ్లిజెన్స్ అనమాట. సో ఆ నెగ్లిజెన్స్ ఎంత పనిచేసిందంటే ఇట్లా జాబ్ కోల్పోయే పరిస్థితి వచ్చింది. టెట్ ఒకటి, జీకే కరెంట్ అఫైర్స్ ఒకటి, టెట్ స్కోర్ అనమాట, టెట్ పర్సంటేజ్ ఒకటి, జీకే కరెంట్ అఫైర్స్ ఒకటి నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే సార్స్ అందరూ అంటూ ఉంటారు ఏమని, జీకే కరెంట్ అఫైర్స్ అనగానే అందరి నోట్లోంచి వచ్చే ఒకటే మాట, అది మహాసముద్రం, ఎక్కడి నుంచి వస్తాడో బిట్టు తెలియదు, అది చదువుకునే కంటే ఇంకొక సబ్జెక్టులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుకుంటే కవర్ చేసేయచ్చు కవర్ చేసేయచ్చు అంటూ ఉంటారు. ఏం కవర్ చేయలేమండి. అది ఎప్పుడంటే టూ థౌజండ్ ఎయిటీన్ వరకే. నేను చెప్పినట్టు టెట్ ఎట్లాగో టూ థౌజండ్ ఎయిటీన్ వరకు టెట్లో కొంచెం తక్కువైనా కవర్ చేయొచ్చు dscలో అని అనేవారు. అలాగే ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనేవి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు dsc వరకు మాత్రమేనండి. ఇప్పుడు అందరూ జీకే కరెంట్ అఫైర్స్ కూడా చాలా బాగా ప్రిపేర్ అయిపోయారు. మన కట్ ఆఫ్ చూస్తేనే ఇప్పుడు ఎయిటీ ఫైవ్ నైంటీస్ తెచ్చుకున్నారు, అంతంత కట్ ఆఫ్స్ వచ్చినాయి అంటే జీకే కరెంట్ అఫైర్స్ వదిలి కాదండి, జీకే కరెంట్ అఫైర్స్ కూడా ప్రిపేర్ అయ్యారనమాట. అయితే మనం జీకే కరెంట్ అఫైర్స్ మహాసముద్రం అని ఎక్కడి నుంచి వస్తుందో బిట్ గెస్ చేయలేమంటారు. కరెక్టే, బిట్ నాకు అర్థమైంది ఏంటంటే బిట్ గెస్ చేయలేము. డైరెక్ట్గా మన క్వశ్చన్ పేపర్లో కూడా ఒక క్వశ్చన్ అడిగి ఆ బిట్కి ఆన్సర్ ఇది అని జీకే కరెంట్ అఫైర్స్ ఇవ్వలేదు. కానీ ఎలిమినేషన్ చేసుకోవడానికి ఈ జీకే కరెంట్ అఫైర్స్ తప్పనిసరిగా చదవాలని నాకు ఎగ్జామ్ రాసిన తర్వాత అర్థమైందండి. ఎలిమినేషన్ మా ఫ్రెండ్స్ కొందరు G K current affairs current affairs కానీ జీకే ప్రిపేర్ అయ్యారు. వాళ్ళకి డైరెక్ట్గా బిట్స్ రాలే, కానీ ఆ మ్యాచింగ్లో వాళ్ళు చదివిన జీకే కరెంట్ అఫైర్స్లో డైరెక్ట్గా రాకపోయినా ఒకటి రెండు క్లూ అన్నా దొరికేది వాళ్ళకి, క్లూ దొరికేది. ఎందుకు వాళ్ళు నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారు కాబట్టి క్లూ దొరికి ఎలిమినేట్ చేసుకుని జీకే కరెంట్ అఫైర్స్ మంచి మార్క్స్ తెచ్చుకున్నారు. జీకే కరెంట్ అఫైర్స్ మహాసముద్రాన్ని వదిలేసిన నాలాటోళ్ళకి నాకే మెయిన్గా మొత్తం మునిగిపోయానమాట ఆ సముద్రంలో.
అసలు జీకే కరెంట్ అఫైర్స్ అస్సలు స్కోర్ చేయలేకపోయాను అనమాట. సో మనం ఈ డిఎస్సిలో కంపల్సరీ జీకే కరెంట్ అఫైర్స్కి ప్రి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మనం వేసుకునే టైం టేబుల్స్లో ప్రతి సబ్జెక్ట్కి రివిజన్ ఉంటుంది. ఒకటికి రెండు మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు రివిజన్ చేయటం కూడా ఉంటుంది. కానీ జీకే కరెంట్ అఫైర్స్ అనేసరికి అసలు ఆ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ ఉన్నాయనుకోండి, షైన్ ఇండియా అవి తీసుకుంటాం, జనవరి తీసుకున్నాం అనుకోండి, ఇంపార్టెంట్ అండర్లైన్ చేసేసుకుంటాము ఒకసారి, అదే మహా ఎక్కువ అనుకుంటాం. మళ్ళీ అది ఎప్పుడైనా సరే రెండోసారి మూడోసారి జీకే కరెంట్ అఫైర్స్ అసలు కరెంట్ అఫైర్స్ రివిజన్ చేసింది ఉందా మ్యాగజైన్స్? ఎప్పుడు లేదండి. నేనైతే అసలు ఎప్పుడూ చేయలేదు. అసలు ఆ మ్యాగజైన్స్ కొనడం అయితే కొనేసాను, వీక్లీ వచ్చేవి, సారీ మంత్లీ వచ్చి ఆ షైన్ ఇండియా తీసుకుని కొనేసాను. కానీ అక్కడక్కడ అప్పుడప్పుడు అండర్లైన్ చేసుకుని ఒకటి రెండు మంత్స్ మాత్రం ఏదో కంప్లీట్ చేశానండి. రివిజన్ మాత్రం నేను చేయలేదు. అసలు ఆలోచనే రాలేదు. ఏదో ఒకసారి చదివి మహా ఎక్కువ అదే ఎక్కువ అన్నట్టు ఫీల్ అయిపోయాను. అది దెబ్బ కొట్టేసింది అనమాట. ఈసారి జీకే కరెంట్ అఫైర్స్ నెగ్లెక్ట్ చేయకండి. ఇది ఎంత యూజ్ అవుతుందంటే మనకి తెలుసు కదండి, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కదా, దేనికైనా G K current affairs G K current affairs మంచిగా యూజ్ అవుతుంది. అలాగే జీకే కరెంట్ అఫైర్స్తో పాటు సోషల్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు టెన్త్ క్లాస్ కాకపోయినా టెన్త్ క్లాస్ సోషల్ స్టడీస్ నుంచి మొదలుపెట్టినా పర్వాలేదు. ఎయిత్ వరకు అయితే ఎస్సిటి వాళ్ళు ఎయిత్ వరకు బాగా ఇది చేసాం, మనం ప్రిపేర్ అయ్యాం కాబట్టి ఒకసారి నైన్త్ క్లాస్ సోషల్ స్టడీస్ కూడా జియోగ్రఫీ అని, హిస్టరీ అని, హిస్టరీ కాకు హిస్టరీ అవసరం లేదు, జియోగ్రఫీ, ఎకనామిక్స్, ఈ పాలిటీ అని వస్తుంది కదా, ఆ బుక్స్ ఒకసారి ప్రిపేర్ అయితే అవి మనకి జీకేలో యూజ్ అవుతాయి అన్నమాట. మనకి ఇటు సోషల్ కంటెంట్ అయినట్టు ఉంటుంది, జీకే కూడా కవర్ అయినట్టుగా ఉంటుంది. టైం ఉంది కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం చదివిందే మళ్ళీ రివిజన్ చేస్తున్నాం అనుకో, అప్పుడు చదివాను మళ్ళీ ఇప్పుడు చదువుతున్నా, అప్పుడు రాలేదు, ఇప్పుడు ఏమొస్తుంది అన్న ఫీలింగ్ వచ్చేది. ఈ కొత్త సబ్జెక్ట్ చదువుతుంటే మనం డిఎస్సికే కాదు కదా, ఏ గ ఏ సచివాలయమో నోటిఫికేషను, కోర్టు నోటిఫికేషన్స్, ఇంకేదన్నా ఇంకేదన్నా వచ్చినా కూడా మనకి యూజ్ అవుతుంది అన్న థాట్లో ఆ సైకాలజీలో ఉండి మనం ప్రిపరేషన్ అనేది ముందు సాగించగలుగుతాం. నెక్స్ట్ ఏంటంటే అండి, ఈ జీకే కరెంట్ అఫైర్స్ నేను లాస్ట్ ప్రిపరేషన్ ఫార్టీ ఫైవ్ డేస్లో తెలుసుకుంది ఏంటంటే, మనం స్ట్రెస్గా ఫీల్ అవుతాం కదా, ప్రిపరేషన్ అయ్యి అయ్యి చాలా బ్రెయిన్ స్ట్రెస్ ఫీల్ అవుతుంది చూడండి. అప్పుడు గాన ఈ జీకే కరెంట్ అఫైర్స్ లేదా జీకే ఈ కోడింగ్ క్లాసెస్ మనకి యూట్యూబ్లో వస్తున్నాయి కదండి, అవి చూస్తే ఇక్కడ కూడా కొన్ని కోడ్స్ రాస్తున్నా, అట్లా కోడింగ్ క్లాసెస్ మనం చూస్తే స్ట్రెస్ రిలీవ్ అవుతుందండి. వాళ్ళు ఫన్నీ వేలో కోడ్స్ పెడతా ఉంటారు, మనం కొంచెం రిలాక్స్ అయినట్టుగా ఉంటుంది, మనకి సబ్జెక్ట్ కూడా వచ్చింది అనమాట. ఒక టాపిక్ కవర్ అయిపోతుంది. అలా రోజుకు ఒకటి రెండు జీకే టాపిక్స్ యాడ్ చేసుకున్నారనుకో, మన జీకే టాపిక్ మనం అదృష్టం ఏంటంటే యూట్యూబర్స్ చాలా ఛానల్స్, టీచర్స్, సార్స్ కానీ ఇంకా యూట్యూబర్స్ కానీ కష్టపడి కోడింగ్ క్లాసెస్ పెడుతున్నారు. అవి మనకు ఫన్నీ వేలో చెప్తున్నారు కూడా. అవి మనం ఫన్నీగానే కొంచెం రిలాక్స్డ్గా, నేను ఎట్లా అయితే Eighth class seventh sixth Telugu lessons, వాటి యొక్క పాత్రలు, ఆ స్టోరీస్ ఫన్ మనకి ఏమంటారు రిక్రియేషన్ లాగా అనమాట. అంటే ఆట విడుపు, అంటే ఖాళీ టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు చూసుకోవడానికి యూజ్ అవుతాయి. అలా ఈ జీకే కోడింగ్ క్లాసెస్ కూడా అట్లా చూడండి. కానీ ఒకటి ఏంటంటే క్లాసు ఆ వీడియో క్లాస్ వినేసి వదిలేయకండి. అంటే లైక్ షేర్ చేయమని కాదు, అది ఆ కోడింగ్స్ ఏముంటాయి అదొక బుక్లో నోట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను ఆ నేను నేను చేసింది ఒక మిస్టేక్ ఏంటంటే ఆ క్లాసెస్ అనేవి విని ఇంతే కదా ఈజీగా ఉన్నాయి, వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆ కోడింగ్ క్లాసెస్ చెప్పేటప్పటికి మనకి రిజిస్టర్ అయిపోద్ది బ్రెయిన్లో, గుర్తున్నాయి కదా ఇంకెందుకులే చేయి నొప్పి రాసుకోవడం అనుకుంటాం. కానీ అలా రాసుకున్న దానికి రాసుకోకుండా విన్నదానికి చాలా తేడా ఉంటుందండి. మనకి ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ కోడింగ్స్ అన్నీ మర్చిపోతాం, మళ్ళా క్లాస్కి వెళ్ళాలి, మళ్ళా యూట్యూబ్లో మొత్తం thirty twenty minutes fifteen minutes ఉంటుంది కదా, అదంతా పాజ్ చేసుకుంటా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ అంతా చేసుకుంటా వినాలి. అంత శ్రమ ఎందుకంటే అది ఒకసారి మన బుక్లో నోట్ చేసుకుంటే కోడింగ్స్ పడి ఉంటాయి అన్నమాట. రెండవది ఈ కోడింగ్స్ పెట్టుకొని జీకే కరెంట్ అఫైర్స్ కానీ ఈ కోడింగ్స్ ఏదైనా సరే, ఇప్పుడు మనం సైకాలజీ కోడింగ్స్ పెట్టుకుంటాము, అలాగే ఈ రచనలు కోడింగ్స్ పెట్టుకుంటాం, ప్రతి దానికి కోడింగ్స్ పెట్టుకుంటాం, చాలా అలవాటు అయిపోయింది కదా. కోడింగ్స్ రివిజన్ చేయాలి. కోడింగ్స్ రివిజన్ చేయకపోతే చాలా ప్రాబ్లము. ఆ కోడ్ గుర్తు రావాలి. ఆ మెయిన్గా ఈ జీకే కరెంట్ అఫైర్స్లో ఎక్కువ కోడింగ్స్ పెట్టుకుంటాం కాబట్టి చాలా నెంబర్ ఆఫ్ కోడ్స్ ఎక్కువైపోతాయి కాబట్టి అవి కూడా మనం పీరియాడికల్గా రివిజన్ అనేది చేసుకోవాలి, లేదంటే వేస్ట్ అయిపోద్ది అనమాట. వీటితో పాటు అండి గ్రాండ్ టెస్ట్లు మనం రాయాలి కంపల్సరీ. నా నా లోపాల్లో ఈ మూడోది ఈ గ్రాండ్ టెస్ట్ అనేది రాయలేదండి. సిలబస్ మొత్తం కంప్లీట్ అయ్యాక, సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక గ్రాండ్ టెస్ట్లు రాద్దాం అనుకున్నా. అది నాకు తర్వాత తెలిసిందంటే సిలబస్ మొత్తం కంప్లీట్ చేయటము, సబ్జెక్ట్స్ మొత్తం కంప్లీట్ చేయటం అవ్వని పని, అంత తొందరగా అవే పని కాదు అనేసి నాకు అర్థమైందండి. గ్రాండ్ టెస్ట్ అవన్నీ ఎప్పటికప్పుడు రాసుకో రాయాల్సిందే. మన నోటిఫికేషను, ఇప్పుడు టెట్ నోటిఫికేషను, అసలు టాపర్స్ ఇప్పుడు వచ్చిన కట్ ఆఫ్స్ వాళ్ళు కోచింగ్ సెంటర్లో ఎలా ప్రిపేర్ అయ్యారంటే పాపం ఈ టెట్ నోటిఫికేషన్ మనకు ఫార్టీ ఫైవ్ డేసే ఇచ్చారు కదా, ఆ ఫార్టీ ఫైవ్ డేస్ బిఫోరే వాళ్ళు గ్రాండ్ టెస్ట్లు కూడా రాస్తూ ఉన్నారు. అంటే ఆ ఫార్టీ ఫైవ్ డేస్ ప్రిపరేషన్ వాళ్ళు రివిజన్కో లేదా ఇంకో దానికో యూజ్ చేసుకోలేదండి. గ్రాండ్ టెస్టే ఫార్టీ ఫైవ్ డేస్ గ్రాండ్ టెస్ట్లు రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఫార్టీ సిక్స్త్ డే వాళ్ళ dsc డే అదొక అదొక టెస్ట్ కింద రాసేసిన కూడా ఉన్నారు. మరి అలా అయితేనే కదండి cut offs eighty five nineties అట్లా వచ్చినాయంటే ఎన్ని గ్రాండ్ టెస్టులు రాసుంటారు. నేను నా తరపు నేనైతే అసలు ఒకటి రెండు మించి గ్రాండ్ టెస్టులు రాయలేదండి. అది గ్రాండ్ టెస్టులు రాయకుండా డైరెక్ట్గా ఈ dsc టెస్టే రాసేద్దామని వెళ్ళిపోయింది చూడండి, అది ఫులిష్నెస్ అనమాట. నా లోపంలో అదొకటి. సో ఈసారి అయితే అది రెక్టిఫై చేసుకుందాం అనుకుంటున్నాను. కంపల్సరీ గ్రాండ్ టెస్ట్లు మొత్తం సిలబస్ అయ్యే వరకు అయితే నేను చూడనండి. ఎంతవరకు వస్తే గ్రాండ్ టెస్ట్ పర్వాలేదు, థర్టీ మార్క్స్ వచ్చినాయా, ట్వంటీ వచ్చినాయా, ఫిఫ్టీ వచ్చినా పర్వాలేదు, నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ ఇంప్రూవ్ చేసుకుంటాను అని ప్రిపేర్ అవ్వాలండి. సో ఈసారి కూడా మనం టెట్ నోటిఫికేషన్ వచ్చేటప్పటికి ఎవరికి వాళ్ళు వాళ్ళ కెపాసిటీని వాళ్ళ టైంని బట్టి వాళ్ళ సబ్జెక్ట్లో ఎంతవరకు ఉన్నారో అప్డేట్గా దాన్ని బట్టి మీరే టూ మంత్సా ఫోరా సిక్స్ మంత్సా ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టేసుకొని ఈలోపు సిలబస్ రివిజన్స్ చిన్న చిన్నగా కంప్లీట్ చేసుకుని గ్రాండ్ టెస్ట్లో రాసేయండి. నోటిఫికేషన్ ఈసారి వచ్చిన తర్వాత టెట్ నోటిఫికేషను అది మనం అస్సలు ఫార్టీ ఫైవ్ డేస్ ఉందా, సిక్స్టీ డేస్ ఉందా, థర్టీ డేస్ ఉందా అని చూడకూడదండి. నోటిఫికేషన్ పడగానే ఫస్ట్ డే నుంచి మనం మనం గ్రాండ్ టెస్ట్లో స్టార్ట్ చేసి రాసుకుంటూ వెళ్ళాలి. టెట్ కూడా గ్రాండ్ టెస్ట్ లాగా ఫీల్ అయ్యి రాయాలన్నమాట. అలా ప్లాన్ చేసుకోవాలి. చూద్దామండి, అనుకోవడం వేరు చేయడం వేరు కదా. ఎన్ని కబుర్లైనా గాల్లో మేడలు ఎన్నన్నా కడతాము, బట్ మనం ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కష్టంగానే ఉందండి. ఒకసారి ప్రిపరే ఫస్ట్ టైం ప్రిపరేషన్ అప్పుడు ఉత్సాహంగా ఉంటుంది. ఇలా రెండోసారి మూడోసారి నాలుగోసారి ప్రిపరేషన్స్లో చాలా విసుగ్గా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. సో నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా చేసుకోండి. ఈ ఫెయిల్యూర్ మాటలు ఏంటి వినేది అనుకోకండి, ఇవన్నీ నా లోపాలే. ఓకేనండి, thank you. టెట్లో ఉన్నంత ఈజీగా క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది డిఎస్సిలో ఉండదండి. మనం చూసాం కదా, ఇక్కడ చూసారంటే ఓన్లీ సింగిల్ లైన్వి లేదా ఏబీ కరెక్ట్, బీసీ కరెక్ట్ అలా టూ ఆప్షన్స్ మీద ఫోకస్ చేసి మాత్రమే ఉంటాయి. కానీ డిఎస్సిలో మనం చూసినట్లయితే మ్యాచింగ్స్ ఇచ్చేసారండి, విపరీతమైన మ్యాచింగ్స్ ఇచ్చేసారు. ఒక్కొక్క సెక్షన్కి twenty four, twenty, nineteen, eighteen అలా మ్యాచింగ్స్ ఇచ్చేసారండి. ఆ మ్యాచింగ్సే కాకుండా మళ్ళీ ఆ మ్యాచింగ్స్తో పాటు వాటిని ఆర్డర్లో పెట్టడానికి మ్యాచింగ్స్ని A B C correct, B C D correct, all of మొత్తం ఆల్ the above ఇట్లా ఇచ్చేసారనమాట. సో టైం టేకింగ్ మనకి డి టెట్లో అయితే ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో మనం టెట్లో గెయిన్ చేయడమే ఈజీ. ఒకప్పుడు అందరూ కూడా చాలామంది సార్స్ కూడా అనేవారు, టెట్లో తక్కువ వస్తే ఏం లే పర్వాలేదు, డిఎస్సిలో కవర్ చేసుకోవచ్చు, మీరు వాళ్ళకన్నా ఒక్క టూ మార్క్స్ ఇంప్రూవ్ చేసుకుంటే వాళ్ళు మీరు ఈక్వల్ అయిపోతారని అనేవారు. వాళ్ళు అన్నది కరెక్టేనండి. అది ఎప్పటి వరకు టూ థౌజండ్ ఎయిటీన్ dsc వరకునే. ఈ డిఎస్సిలో అయితే అలా ఏమి లేదండి. మనం మెరిట్ లిస్ట్లో చూస్తే మనం dsc మార్క్స్తో పాటు మెరిట్ లిస్ట్లో టెట్ పర్సంటేజ్లు కూడా చూస్తే సెవెంటీన్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ అట్లా వచ్చిన వాళ్ళకే టెట్లో మన ఈ డిఎస్సిలో ఎక్కువ మంది జాబ్స్లో ఉన్నారండి. కొంతమంది మాత్రం ఆఫ్కోర్స్ టెట్లో తక్కువ వచ్చినా కూడా డిఎస్సిలో రికవర్ అయ్యారు.
కానీ ఓవరాల్గా చెప్పాలంటే టెట్ మనకి డిఎస్సిలో కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. మనకి టెన్షన్ కూడా ఉండదు అనమాట. కొంచెం వాళ్ళకన్నా మనం ముందు ఉన్నాం, లేదంటే సేమ్గా ఉన్నాం అలా అన్న. ఈ క్వశ్చన్ పేపర్స్ అనేవి ముందే స్టార్ట్ చేసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే అండి, మన ఫస్ట్ కంటెంట్, మెథడ్స్, రివిజన్స్, చిన్న చిన్న ప్రాక్టీస్ టెస్ట్లు, ఇవి వీటికి ఎక్కువ మనం ఇంపార్టెన్స్ ఇస్తాం. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటప్పటికి కొన్ని చేస్తాం, ఏదో లైట్ లైట్గా చూస్తాము, ఒక నాలుగైదు పేపర్స్ చూస్తాము. మనకి సెట్స్ కింద కాబట్టి చాలా సెషన్స్ కాబట్టి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ కొన్ని నెగ్లెక్ట్ చేసేస్తాం, లాస్ట్కి వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేసేస్తాం. లేదా ఈ క్వశ్చన్ పేపర్స్ మరొకసారి రివిజన్ చేయడానికి ఎవరు చేయరు నాకు తెలిసి. ఈ క్వశ్చన్ పేపర్స్ని ఒక్కసారి ఆన్సర్ చేస్తారు, ఇట్లా ఎలా చూడండి, ఇట్లా అనలైజ్ చేసుకుంటారు. కానీ వీటిని మళ్ళీ ఇంకొక రెండు మూడు సార్లు ఈ క్వశ్చన్ పేపర్స్ని తిప్పి చూడటం అంటూ జరగదండి. నేను కూడా అదే తప్పు చేశాను. కానీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని వీలైనంత వరకు ఎక్కువ చూస్తే మనకు ఎగ్జామినర్ యొక్క వే ఆఫ్ థింకింగ్ కానీ, అతను క్వశ్చన్ ఫ్రేమింగ్ కానీ మనకు కంప్లీట్గా అర్థమవుతాయి అన్నమాట. అలాగే కంపల్సరీ గ్రాండ్ టెస్టులు రాయాలండి. గ్రాండ్ టెస్టులు రాయకపోవడం చాలా బ్లండర్ మిస్టేక్ అయిపోయింది, టైం అనేది మేనేజ్ చేసుకోలేకపోయాము. సో టెట్లో టెట్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం DSC నోటిఫికేషను, టెట్ నోటిఫికేషను ఎప్పుడు వస్తాయనేది చాలా మనకు కన్ఫ్యూజన్లోనే ఉన్నాం, తెలియదు. ఇంకా వెయిట్ చేసి కంట మన పార్ట్ టైం ఏదైనా వర్క్ చేసుకుంటూ ఎర్న్ చేసుకుంటూనే ఈ DSC ప్రిపరేషన్ అనేది రోజు కొంచెం కొంచెంగా స్ట్రెస్ లేకుండా మనం కంప్లీట్ చేసుకుందాం, రివిజన్స్ చేసుకుంటూ, గ్రాండ్ టెస్టులు చేసుకుంటూ. టెట్ నోటిఫికేషన్ వచ్చేటప్పటికి మనం కట్ ఆఫ్ డేట్ పెట్టుకోవాలి, లేదా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అట్లా డిఫ మనమే ఒక కట్ ఆఫ్ డేట్ మనకు మనమే పెట్టేసుకోవాలి. ఈలోపు సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి అని మనమే కట్ ఆఫ్ డేట్ పెట్టుకుంటే ఈలోపు ఎప్పుడు టెట్ నోటిఫికేషన్ వచ్చినా మనం అది డిఎస్సిలా రాయాలి, టెట్లా ఫీల్ అవుతూ రాయకూడదు. ఇక అది డిఎస్సినే, ఎందుకంటే సిలబస్ మ్యాక్సిమం సేమ్ ఉంటుంది, పిఐఈ ఉండదు, అందరికీ తెలిసిందే కదండి, నేను ఇక్కడ మళ్ళీ చెప్పనవసరం లేదు. పిఐఈ ఉండదు, సైకాలజీలో పెడగాగి ఉండదు, అలాగే ఐసీటీ ఉండదు, మిగతాదంతా జీకే కరెంట్ అఫైర్స్ ఉండవు, మిగతాదంతా సేమ్ అనమాట. తెలుగు లెసన్స్ కూడా డిఎస్సికి చదవాలి, గ్రామరు కంటెంట్ అది చదవాలి తప్పితే లెసన్స్లో ఉన్న పాత్రలు అవి టెట్కి ఉండవు, డిఎస్సికి ఉంటాయి. సో అది అది మినహాయించి మిగతాదంతా సేమ్గానే ఉంటుందండి. సో మనం అలా ప్రిపేర్ అవుతేనే, DSC లెవెల్లో ప్రిపేర్ అవుతేనే టెట్కి మనం seventeen percent eighteen percent out of twenty మనం తెచ్చుకోగలం, డిఎస్సిలో నిలబడగలం మళ్ళీ. లేదంటే మనం మంచి మార్కులు తెచ్చుకున్నాము డిఎస్సిలో చెప్పుకోవడానికే తప్ప మనం కట్ ఆఫ్ని రీచ్ అవ్వలేము, జాబ్స్ అయితే రావు, అందరికీ మంచి మార్క్స్ ఉన్నాయి అని చూపించుకోగలుగుతాం. మనకి ఈ మార్క్స్ ఎవరికైనా చూపిస్తాము. ఫస్ట్ ఎన్ని ఒక పది రోజులు ఇరవై రోజులు చాలా బాగా వచ్చినాయి అమ్మ, అయ్యయ్యో ఇంత మంచి కట్ ఆఫ్, అది ఇంత మంచి మార్క్స్ వచ్చినాయి కానీ జాబ్ రాలేదు అంటారు నాలుగు. కానీ అది మనకి కొన్ని రోజులేనండి, ఎన్ని రోజులు చెప్పుకుంటాము అలాగా, చాలా చాలా చెప్పావమ్మా అంటారు. సో మనకి జాబ్ వస్తే మన రిజల్ట్ చూపించాలి, అంతేగాని మన మార్క్స్ ఇన్ని వచ్చినాయి జస్ట్లో మిస్ అయిపోయింది అంటే మన ఇంట్లో వాళ్ళే మన సొంత వాళ్ళే కొన్ని రోజులు వింటారండి, తర్వాత వినరు. ఇక్కడ చూస్తే క్వశ్చన్ ఫ్రేమింగ్ చూసారండి, ఎంత కన్ఫ్యూజన్ చేసేలా ఇస్తున్నారో క్వశ్చన్ చూడండి. మనకు తెలిసిన బిట్టే రాంగ్ చేయించాలి. వాడి ఎయిమ్ ఏంటంటే చదవనోడు కాదు, చదివినోడే, రివిజన్స్ తక్కువ చేసినాడు, మాక్ టెస్ట్లు గ్రాండ్ టెస్ట్లు తక్కువ రాసినాడు, అతని ఎయిమ్ అనమాట. చదవనోడికి ఎలాగో రాదు. చూడండి, this is known as birds continent అన్నాడు, పక్షి ఖండం అని దేన్ని పిలుస్తారు, సోషల్ సంబంధించి క్వశ్చన్ ఇచ్చాడు. చదువుకుని వెళ్తాం, దక్షిణ అమెరికా దక్షిణ అమెరికా వరకే గుర్తుంటుంది. అది ఎగ్జామ్లో ఇక్కడ దక్షిణ ఇచ్చాడు, ఉత్తరం ఇచ్చాడు. అక్కడికి వెళ్ళా కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది, దక్షిణ అమెరికానా ఉత్తర అమెరికానా, దక్షిణ అమెరికానా ఉత్తర అమెరికానా అని. ఇది ఇంకా టెట్ లెవెల్లోనే, ఇంకా dsc లెవెల్ ఇంకెంత కన్ఫ్యూజన్గా ఇస్తారో చూడండి. సో ఇప్పుడు అసలు ఈ బిట్టే తెలియని వాళ్ళు ఉన్నారు, అసలు దక్షిణ అమెరికా ఉత్తర అసలు అమెరికాయే కాదు అని తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆస్ట్రేలియాను అంటార్క్టికాను పెట్టేస్తారు, వాళ్ళకి రాంగ్ వచ్చేస్తుంది. మనం చదివాము అది అమెరికా అని తెలుసు, కానీ దక్షిణ అమెరికానా ఉత్తర అమెరికా అన్నది కన్ఫ్యూజన్. అప్పుడు మనము రాంగ్ పెట్టేస్తాం, ఇద్దరు సేమ్ అయిపోలేదు. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా క్వశ్చన్ పేపర్స్ అనలైజ్ చేసుకోవాలి, ఎలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు అని. నేను చూడ అక్కడ కొంచెం కోడ్ పెట్టుకున్నాను, దక్షిణ దా అని, ఇంకోటి దాతో ఏదైనా బోర్డు పెట్టుకున్నట్టున్నాను. ఇప్పుడు నాకు మళ్ళీ రీకలెక్ట్ చేసుకునే అంత ఇప్పుడు లేదండి నాకు, ఎందుకంటే రీసెంట్గానే కదా మనం దెబ్బతిన్నాం. సో కొన్ని రోజులు టైం పడుతుంది మళ్ళీ నేను ఫామ్లో రావడానికి. స్లోగా అయితే ప్రిపరేషన్ మీరు స్టార్ట్ చేయండి. ఇట్లా క్వశ్చన్ పేపర్స్ ఒకసారి అనలైజ్ చేసుకోండి, అప్పుడు మనకే తెలియకుండా చాలా కష్టపడిపోయాము, జాబ్ రాలేదు అన్న ఫీలింగ్ నుంచి చాలా మిస్టేక్స్ చేసాం, మనం చాలా నేర్చుకోవాల్సి ఉందని మనకే మనకే ఒక రిగ్రెట్ అనేది వస్తుంది అన్నమాట. అది వచ్చినప్పుడు ఈసారి తప్పులు లేకుండా ప్రిపేర్ అవుదామండి. Thank you అండి.